లహరి సూసైడ్ అటెంప్ట్ చేయడంతో హాస్పిటల్లో కుటుంబం అంతా కూడా ఆనందాన్ని నిందిస్తూ ఉంటారు. నీ వల్లే లహరికి ఈ పరిస్థితి వచ్చింది. శరణ్యతో నువ్వు విడాకుల విషయం గురించి మాట్లాడి ఉండుంటే లహరికి ఈ పరిస్థితి వచ్చుండేది కాదు కదా అని చెప్పి అందరూ కూడా ఆనందని ఎంతగానో మాటలంటూ ఇబ్బంది పెడుతూ ఉంటారు. మరో పక్క శరణ్య ఆనందకు ఫోన్ చేయడంతో ఆనంద చాలా డల్గా మాట్లాడుతుంది. దాంతో శరణ్య వెంటనే రోహిత్కి ఫోన్ చేసి, బావగారు ఏం జరిగింది, అత్తయ్యగారు చాలా డల్గా మాట్లాడారు అని చెప్పి అంటూ ఉంటే లహరి సూసైడ్ అటెంప్ట్ చేసిన విషయం గురించి రోహిత్ శరణ్యకు చెప్పడంతో ఇక శరణ్య వెంటనే బయలుదేరి హాస్పిటల్కి వస్తుంది. హాస్పిటల్లో శరణ్య ఆనందతో, అత్తయ్యగారు ఇప్పుడు లహరికి ఎలా ఉంది అని చెప్పి అంటూ ఉంటే డాక్టర్స్ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు అని ఆనంద చెబుతూ ఉంటుంది. సరే అత్తయ్యగారు, నేను ఒకసారి లహరితో మాట్లాడి వస్తాను అని చెప్పి లోపలున్న లహరి దగ్గరికి శరణ్య వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంద బయట నిలబడి శరణ్యతో విడాకుల విషయం గురించి ఎలా మాట్లాడాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే శరణ్య లహరిని కలిసి, ఏమైంది లహరి, అసలు ఏం కష్టం వచ్చిందని నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావని చెప్పి అంటూ ఉంటే, ఒకడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పాను కదా వదిన, వాడు అమ్మకు కండిషన్ పెట్టాడు, నువ్వు అన్నయ్య విడాకులు తీసుకుంటేనే వాడు నా గురించి ప్రూఫ్స్ బయట పెట్టకుండా ఉంటానని చెప్పాడట. అందుకే మీరు విడాకులు తీసుకోవడం కంటే నేనే చచ్చిపోవడం బెటర్ అనిపించింది, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పి లహరి అంటూ ఉంటే, ఇక ఈ విషయం గురించి నువ్వేం ఆలోచించకు లహరి, నిన్ను కాపాడే శక్తి అవకాశం నాకున్నాయి, ఇక మీదట ఈ విషయం నేను చూసుకుంటాను అని చెప్పి శరణ్య లహరికి మాటిస్తుంది. మరి శరణ్య ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్.